మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరాహ్ను కనెను పెరేసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నయస్సోను కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయాజును కనెను బోయాజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు ఎషయిని కనెను యశయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలోమోనును కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆశా యహోషాపాతును కనెను యహోషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిస్కియాను కనెను హిస్కియా మనశ్షేను కనెను మనశ్శే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలంలో యోషియా ఎకోన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత ఎకొన్య షయల్తియేలును కనెను షయల్తియేలు జరుబ్బ్బాబేలును కనెను జరుబ్బాబేలు అబీహూదును కనెను అబీహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాదోకును కనెను సాదోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూద్ను కనెను ఎలిహూదు ఎలియాజర్ను కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు యేసుక్రీస్తు జనన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడువైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను